ఏమో ఎత్తురు దాన్ని, ట్రాక్టర్ ఉంచారా వాళ్ళు, ఉంచారు వాళ్ళు ట్రాక్టర్ ఉంచారు. Hi guys, good morning. ఈరోజు వచ్చేసి ఈ వ్లాగ్లో ఏం జరుగుతుందంటే ఆల్రెడీ మీకు టైటిల్ అండ్ తమిళ చూసిన తర్వాత అర్థమైతే కావచ్చు. ఈరోజు వచ్చేసి మా మాత నిమజ్జనం ఉంది. సో ఈరోజు ఈ నిమజ్జనంలో మేము చేయబోయే కార్యక్రమాలు అన్నీ ఏ టు జెడ్ అనేది కవర్ చేస్తా. ఈ వ్లాగ్లో వచ్చేసి కవర్ చేయడానికి అయితే ట్రై చేస్తా. సో ఇప్పుడైతే మనం వ్లాగ్ అయితే స్టార్ట్ చేద్దాం. ఇంకా మీరు వీడియోని లైక్ అయిపోతే లైక్ అయితే చేసుకోండి, ఛానల్ మీరు కొత్తగా వస్తే Subscribe అయితే చేసుకోండి. మరెందుకు లేట్, మనం ఈ రోజు ఏమేమి కార్యక్రమాలు ఉంటాయో అవన్నీ మీకైతే వ్లాగ్లో అయితే చూపిస్తాం. సో వంట చేయడానికి కోసం మొత్తం అన్ని సామాన్లు అయితే తీసుకొని వచ్చారు. ఇప్పుడు వచ్చేసి వంట అయితే స్టార్ట్ చేయాలి. సో డెకరేషన్ మొత్తం అయితే తిప్పేస్తారు. మావాడు మొత్తం కడా కట్ కడి చేస్తుండు మొత్తం. డాల్ మోడల్ మోడల్. ముసలోళ్ళకు దసరా పండుగ అంటే ఇక ముసలోడు కాదారా?
హై హై ఎరికాడి కాయ తీసేయ్, ఇది పోతుంది.
ఎందుకు ఇది చదువుతారా? ముసలోనివే కాదా, మరి టోపీ ఎందుకు పెట్టుకొని తిరుగుతున్నారా?
టోపీ సరైందిరా, దూరం.
మావానికి సరదా అయితే నెత్తికి పెట్టుకుంటాడు, అట్లా ఉంటుంది.
అది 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 కడియాయి
కడి అన్నారా, కడి అయ్యారా?
కడియి.
సో ఇప్పుడు వచ్చేసి ఏం జరుగుతుందంటే భక్తులు వచ్చేసి గాజులు అయితే వేసుకొస్తారు కదా అమ్మవారికి. సో అవి వచ్చేసి అమ్మవారి హ్యాండ్స్ ఉన్నాయి కదా, హ్యాండ్స్కి అయితే మొత్తం కట్టాలి. దగ్గర దగ్గర ఒక పది పదిహేను డజన్లు అయితే వచ్చినాయి. ఇవన్నీ వచ్చేసి కట్టేసేయాలి. సో మొత్తం డెకరేషన్ అంతా తిప్పేస్తున్నాం. మొత్తం ఇదంతా పోతుంది, కనబడేది ఏముండదు, ఓన్లీ అమ్మవారిని మాత్రమే ఉంటుంది. ఆ తర్వాత అక్కడ డెకరేషన్ అది అవుతుంది. అయిన తర్వాత డెకరేషన్లో అమ్మవారిని అక్కడ పెట్టేసి తర్వాత వేరే కార్యక్రమాలు అయితే చేసుకోవాలి. సో గాయ్స్ చెప్పిన కదా, గాజులు వచ్చేసి మొత్తం అమ్మవారి హ్యాండ్స్కి అయితే ఉంటాయి. చాలా కట్టినాం. సో లాస్ట్ డే ఆఫ్ అమ్మవారు ఈ రోజుతో last year.
What a vision, what a thought. పిచ్చోలు అయిపోయారు మా టీం అంతా.
ఇక్కడ కనబడుతుంది కదా ఈ చోటుగాడు, వీడు వచ్చేసి మా గ్యాంగ్లా ఏదైనా చెప్తే దాన్ని ఎక్స్ట్రీమ్ తీసుకోపోతాడు దేన్నైనా.
కానీ కాదు పని కాదు.
కాదు ఇక పని కాదు, మళ్ళా పని కానీ వీడు వీని పని వీనికే ఉన్నది,
అరే గాజులు కట్టదారా వారి.
నా పని నాకే ఉన్నది. కట్టు కట్టు గాజులు కట్టు. సో గాయ్స్ ఇప్పుడు ఏం జరుగుతుందంటే అమ్మవారు పెట్టడానికి కోసం రథం అయితే వచ్చింది. రథంతో పాటు దాని మీద డెకరేషన్ అయితే వేయాలి కదా. సో మానవాడు వచ్చేసి డెకరేషన్ అయితే కంప్లీట్ చేస్తుండు. నన్ను ఎందుకో వెళ్తుండు ఫోన్ పట్టుకొని ఉన్నా అని.
ఏంటిదిరా నువ్వు తిరుగురా? అరే అరే ముసలోడా నువ్వు తిరుగు, అరే ముసలోడా నువ్వు తిరుగురా. ఈ ముసలోడు వింది ఇదే తిరుగుడు, ఇక పని చేయకు నువ్వు తిరుగు. కదా ఒక్కడు ఒక్కో పని అయితే ఎత్తుండు. మావాడు వచ్చేసి సామాన్ తీసుకురానికి వేరు వచ్చారు. అది దొరికినాయా సామాను?
మాది గడిపి దేపూర్రా ఫస్ట్ నర్సం టెన్ రోజుల.
అందులేదు ఇక ఎంజాయ్ పనుకో.
నీకెంత కట్టం వచ్చింది ఇలా ఎడనా? ఇక్కడ ఒక యూత్ వచ్చింది మా దగ్గరికి. మీరు సాయంత్రం రారి, సాయంత్రం. దీన్ని దేవుడు పట్టరా అంటే తింటుండు వీడు.
ఇంకోటి అరే ఇంకోటి రా బిచ్చు, ఇంకోటి రా.
హాయ్ గాయ్స్, దుర్గామాత పెట్టుడు అయితే సెట్ అయిపోయింది.
Done done.
Done done.
So guys దగ్గర ఒక అర్ధగంట సేపు కష్టపడి మాతానైతే ఇలా ఎక్కిచ్చేసినాం. ఇప్పుడు వచ్చేసి సైడ్ కొంచెం నార్మల్గా ఉంది, కొంచెం డెకరేషన్ లాగా ఫ్లవర్స్ అయితే మనోడు పెడుతుండు. సో వానికి నేను హెల్ప్ అయితే చేస్తున్నా. White colour and red colour flowers అయితే ఇలా సెట్ చేసినాం. తర్వాత ఇదే డెకరేషన్, ఎక్కువేం లేదు. ఇంకేమైనా ఉన్నదారా? దీని ప్లాను క్రియ కర్త అన్ని వీడే, మొత్తం ఏ టు జెడ్ వీడే చేసిండు వర్క్ మొత్తం. ఇంకోటి కూడా ఉన్నాడు, వాళ్ళు లేడు ఇప్పుడు అవైలబుల్ కావాలని చూపిద్దామంటే వాని క్రెడిట్ అంతా వీనికే ఇచ్చిన. పులిహోర, పులిహోర కోసం ఇక సాంబారా, దీన్ని ఏమంటారా, పులిహోర చారా? అరే ఎవర్రా నువ్వు? ఆ గ్యాంగ్లో ప్రతి ఒక్కడు ఏదో ఒక పని మీద బిజీ అయిపోయారు. వీడి తిరుగుడు మీద బిజీ అయిండు.
ఇగో మైకి చెప్పు. ఇదిగో రెండు బీర్లు ఇస్తా అంటేనే ఇగో వచ్చి కలుపుతుండు, లేదంటే రాడట. డ్రెస్సులు ఒత్తి చేసుకుని ఎగురు ఎగురుదామా అంటుండు. రెండు బీర్లు రాసుకున్నాం అందుకే వచ్చిండు. అరే అయ్యో తక్షణ అరే
మా క్యాషియర్ షాప్ క్యాషియర్
వాడు ఎక్స్ప్రెషన్ చూడు.
హాయ్ ఫ్రెండ్స్,
అరే ఇగో ఇటున్నావు రాకేష్,
గిట అయ్యపు
ముసలోడు
రాకేష్
మా తాత. దించమంటావా? అయిందట ఇక దించి కలుపుడే, పులిహోర కలుపుర్రి.
లడ్డు ఇట్రా ఇట్రా. అలా ఇప్పుడు అది కింద పడితే రా, వాడు రావాలి మధుగాడు ఒక అర్ధ గంట మధుగాడు రావాలి.
కలుతుంది ఇప్పుడు దించి పులిహోర కలుపుదాం, పులిహోర వంచుదాం. సో గైస్, ఇంతకుముందుకైతే చెప్పినా కదా, పులిహోర సాంబార్ వచ్చేసి రెడీ అయితే అయింది. ఇప్పుడు వచ్చేసి మావాడు ఇప్పుడు కొంచెం సైడ్కి అయితే తీసినాం, ఎందుకంటే నైవేద్యం లాగా అయితే పెట్టాలి కదా. సో ఇప్పుడైతే కంప్లీట్ కలుపుడు అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. ఇది ప్రసాదం లాగా పెట్టాలి. సో పులిహోర కలపడానికి ఎక్స్పర్ట్ ఉన్నాడు మా దాంట్లో, వీడే క్యాషియరు, మంచిగా కలుపుతాడు, అందుకే వాంతన కలిపించినాం.
క్యాషియర్.
ఏమో ఎత్తురు దాన్ని, ట్రాక్టర్ ఉంచారు వాళ్ళు, ఉంచారు వాళ్ళు ట్రాక్టర్ ఉంచారు దాన్ని, ఏమేమో ఎత్తురు. నేను చెప్పినా కదా, ఆ చెక్కిగాడు
డెకరేషన్
అయిపోయింది. మన పని వాడున్నాడు, వీని పని వీడున్నాడు, నా పని నాదే ఉన్నది, వీని పని వీడు, వాడు చూస్తాడు, వాడు చేస్తాడు, నడుస్తూనే ఉన్నాడు. కానీ కానీ కలుపుట్లో ఎక్స్పర్ట్ లడ్డు.
అందరు ఎక్స్పర్ట్, నువ్వు కాదా?
సో గాయ్స్, ఇప్పుడు వచ్చేసి డిస్ట్రిబ్యూషన్ అయితే రెడీ అవుతుంది. మొత్తం ప్యాకింగ్ అయితే చేస్తున్నాం.
మాకు అన్ని వీడే కదా అన్ని విధాలుగా సహకరించిన దాత.
అన్ని విధాలుగా సహకరించిన దాత కనకరాజు.
రాకేష్ రాకేష్ అని అన్నాడా? రాకేష్ అని మర్చిపోతారా?
Five minutes later.
Durgamma ఏనంగా పోతది దుర్గమ్మ.
Five minutes later.
సో గాయ్స్ చెప్పిన ఎస్టర్డే నిమజ్జనం అని. సో నిన్న నిన్న నుంచి ఈ రోజు దాకా అయితే ఎగినాం. ఇప్పుడు టైం వచ్చేసి వన్ టూ టూ ఏమో అవుతుంది, అప్పటిదాకా ఎగినాం. నిమజ్జనం అవుతుంది. దొంగ మొక్కుడు మొక్కకు మంచి అరే జర వెనకాల మొక్కుడు.
సో ఈ వ్లాగుల మాటల కంటే డ్యాన్సులు, చిన్న చిన్న క్లిప్పులే ఎక్కువ ఉన్నాయి. సో ఇక ముందు నుంచి మంచి మంచి వీడియోలు అయితే రాబోతున్నాయి. Subscribe చేసుకొని అయితే ఫాలోఅప్లో అయితే ఉండండి.